మాది అమలాపురం కామనగరువు పంచాయతీ అండి, అబ్బిరెడ్డి కాలనీ అండి మాది. ఇక్కడ మాకు పేదలకండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మాకు ఈ సైట్లు ఇచ్చారండి. ఇక్కడ ఇళ్ల స్థలాలు ఎలాగ ఇచ్చారో పట్టాలో అలాగే గుడికి బడికి అని కూడా సైటు నిర్మాణించారండి. కానీ ఇంతవరకు ఒక గుడి కానీ బడి కానీ మాకు ఏదీ లేదండి. ఎన్ని పరిపాలనలు వస్తున్నాయండి, వస్తున్నారు, వెళ్తున్నారు, చేస్తున్నారు, ఓట్లు వేయించుకోవడం తప్ప మా సమస్యలు ఎవ్వరూ పట్టించుకోవట్లేదండి. ఈ ఏలేదో మాకు గుడి లేదు కదా అని ఆడవాళ్ళు అందరూ నిర్ణయించుకుని ఈ కరెంట్ ఆఫీస్ దగ్గర మేము ఇక్కడ ఒక వినాయకుడి బొమ్మ పెట్టుకుని చేస్తే స్లాబ్ వేసిన మన్నాడు ఇక్కడ తీసేయాలి, పొద్దుటికి సాయంత్రానికల్లా ఖాళీ సైడ్ చేసి ఫోటో పెట్టాలని అన్నారండి.
అండి మొదలుపెట్టి మూడు నెలలు అయిందంటే పూజలు జరుగుతున్నాయి, అందరూ వెళ్తున్నారు, చూస్తున్నారు. కానీ ఈ రోజు నిన్న స్లాబ్ మొన్న నైట్ స్లాబ్ వేసారని నిన్న ఉదయం వచ్చి దీన్ని తీసేయాలని చెప్పి అబ్జెక్షన్ పెట్టారంటండి.
కాలనీ వాసులకి ఏ ప్రాబ్లం?
అది కూడా ఈ రోజు తెలియజేశారండి. కరెంటు వైర్లు అబ్జెక్షన్ అయితే కరెంటు వైర్లు కాలనీ అందరికీ అబ్జెక్షన్ అండి. మా ప్రతి ఇంటి నుంచి వెళ్ళినాయండి. ఇక్కడ తీస్తే అక్కడ మొత్తం తీసేస్తే అసలు అబ్జెక్షనే ఉండదండి. అది కూడా తెలియజేయాలి. మాకు కరెంట్ ఆఫీస్ దగ్గర మెయిన్ గేట్ కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి. ఈ ఈ లెవెన్ కేబీ వైర్లు వెళ్ళినాయండి, గుడిపై నుంచి వెళ్ళినాయి కూడా. అవి అయితే ఇక్కడ ఎవరో కాలనీ వాసులు ఉపయోగించి కరెంట్ కాదు, బయట ఎక్కడికో ఇచ్చారండి. దానివల్ల అబ్జెక్షన్ అయితే అవి తొలగించేయండి, మాకు కూడా అబ్జెక్షన్ అవి. అదొకటి. ఇక్కడ మెయిన్ గేటు అక్కడ మ్యాప్లో అయితే మెయిన్ రోడ్డుకు ఉంటుందండి, ఇటువైపు పెట్టొద్దండి కరెంట్ ఆఫీస్ వాళ్ళు. హెవీ లోడ్స్ వస్తుంటే పిల్లలకు కూడా లారీలు వస్తే భయం వేస్తుందండి ఈవినింగ్ టైంలో. ఇవన్నీ తొలగించి వాళ్ళకున్న అబ్జెక్షన్స్ వాళ్ళు చెప్తే మా అబ్జెక్షన్స్ ఇవ్వండి. కానీ మా గుడి అయితే వాళ్ళకి అభ్యంతరకరం కాదు, ఇక్కడ ఎవరు ఒప్పుకోరండి గుడి తీయడానికి. ఈ విషయాన్ని నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం నుంచి జరుగుతున్న ఏ అధికారులు ఇక్కడికి వచ్చి స్పందించలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
ఒక ఎమ్మెల్యే కానీ.
ఎమ్మెల్యే గారు ఎవరు రాలేదు. తాలూకా స్టేషన్ నుంచి ఎస్ఐ గారు వాళ్ళ బృందం మాత్రమే వచ్చారండి ఇక్కడికి. వాళ్ళు తప్ప ఇంకెవరు ఏం చెప్పలేదు. హయ్యర్గా వెళ్ళమన్నారు, వెళ్తున్నాం, ప్రాసెస్ జరుగుతుంది అంటున్నారు. ఎవరు వచ్చి మమ్మల్ని అడగలేదండి.